Yesuva Ninnu Nammuchunnanu.
Praise the Lord. తపస్సు కాల నాలుగవ వారంలోని గురువారము. ఈరోజు మన ధ్యానాంశము తనయునియందు తండ్రి సాక్ష్యం. ఈ ధ్యానాంశమును ధ్యానించి దేవుని దీవెనలు నిండుగా పొందుదాం. ఈ ధ్యానాంశంలోని మొదటి విషయము, తండ్రి తన బిడ్డలను గూర్చి సాక్ష్యమిచ్చును. తండ్రి క్రీస్తుని గూర్చి సాక్ష్యమిచ్చినట్లుగా క్రీస్తును ఆలకించు వారిని గూర్చి, అనుసరించు వారందరినీ గూర్చి తండ్రి తన ప్రియమైన వారిగా సాక్ష్యమిచ్చును. రెండవది, తండ్రి సాక్ష్యము తన బిడ్డల జీవితమందు అనునిత్యము మూర్తీభవించును. క్రీస్తుని కార్యములలో, క్రీస్తుని వాక్కులో, క్రీస్తు చేసిన అద్భుతాలలో, క్రీస్తు పరిచర్యలో తండ్రి దేవుని హస్తం తోడయ్యుండి క్రీస్తుని గూర్చి సంపూర్ణ సాక్ష్యమిచ్చినట్లుగా తండ్రి తన మార్గమును అనుసరించి జీవించు వారందరినీ గూర్చి వారి క్రియలలో తన ఆత్మ సర్వేశ్వరుని ప్రభావంతో సాక్ష్యమిచ్చి అద్భుత రీతిలో ఆశీర్వదించును. మూడవది, తండ్రి మన తరపున తాను వర్తించి సాక్ష్యమిచ్చును. గరుడ పక్షి తన బిడ్డలను ఎగిరించుట కొరకు తన రెక్కలను ఉపయోగించినట్లు తండ్రి, కుమార, పవిత్రాత్మ సర్వేశ్వరుడు ఆదరణకర్త మన తరపున తాను మాట్లాడి, తాను కార్యాలను నిర్వర్తించి, భవిష్యత్ ప్రణాళికలు నిర్మించి సాక్ష్యమిచ్చును. Praise the Lord. God bless you all.